Hello Moonex family members, ఈ వీడియోలో మనం క్లియర్గా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కొంచెం చేంజ్ అయిందండి. అందుకే మీకోసం మళ్ళీ చేయడం అయితే జరుగుతుంది. క్లియర్గా చూసి ఇప్పటి నుంచి ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ఉంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. స్కిప్ చేసి చూసారంటే మీకు చాలా కన్ఫ్యూజన్గా అయితే ఉంటుంది. కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మూనెక్స్లో ఏమేమి బెనిఫిట్స్ అనేవి వస్తాయి మనం జాయిన్ అయినట్లయితే అని వీడియోస్ అయితే చేశాను. ఆ వీడియో లింక్స్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్రతి ఒక్కరు కూడా చెక్ చేయండి. ఇంకా మూనెక్స్లో జాయిన్ అయిన వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. ఇప్పుడైతే మనం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చూద్దామండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ రెఫరల్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ప్రతి ఒక్కరు కూడా చెక్ చేయండి. ఆ లింక్ క్లిక్ చేస్తే మనం ప్రాసెస్ అంతా కూడా చేయాలి. రెఫరల్ లింక్ అని అయితే ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత అయితే ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నేనైతే మీకు చూపించడానికి వాట్సాప్లో అయితే షేర్ చేసుకున్నాను కాబట్టి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట లింక్ అనేది. ఈ మూనెక్స్లో మీరు ట్వంటీ డాలర్స్తో యాక్టివేషన్ చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే తీసుకుంటారండి. కాబట్టి మీరు తర్వాత ఫీల్ అవుతారు ఇప్పుడు ఎందుకు జాయిన్ అవ్వలేదని. టైం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీని గురించి పూర్తిగా తెలుసుకొని మీకు ఇష్టమైతేనే జాయిన్ అవ్వండి. కాబట్టి మిస్ అవ్వకుండా రిజిస్ట్రేషన్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ లింక్ ఉంది కదండి, ఆ లింక్నే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, యాప్ లింక్ అని చెప్పేసి. ఆ లింక్ క్లిక్ చేయంగానే మీకు ఇలాగైతే క్రోమ్కి రీడైరెక్ట్ అవుతుంది అనమాట లింక్. ఇక్కడ మనకి డౌన్లోడ్ అగైన్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలి. వీడియో ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గానే ఉంటుంది, కాకపోతే కొంచెం మనం మైండ్ అనేది ఇక్కడే పెట్టాలి. ఇక్కడ డౌన్లోడ్ అగైన్ మీద క్లిక్ చేస్తే ఇలా డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, నా మొబైల్లో అయితే డౌన్లోడ్ అయిపోయింది. ఇక్కడ నేను దాని మీద క్లిక్ చేసి ఇన్స్టాల్ మీద అయితే క్లిక్ చేస్తున్నానండి. ఇక్కడ ఇన్స్టాల్ మీద క్లిక్ చేస్తే ఇన్స్టాల్ అవుతుంది అనమాట మన మొబైల్లోకి యాప్ అనేది. కాబట్టి ఇక్కడ మనకి ఇన్స్టాల్ అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇట్లాగైతే ఇన్స్టాల్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ లోగోతో. ఈ విధంగా అయితే మన యాప్ అనేది ఓపెన్ చేయాలి. అలో మీద అయితే క్లిక్ చేయాలి. తర్వాత ఇవన్నీ కూడా ఆప్షన్స్ అనేవి నెక్స్ట్ నెక్స్ట్ అని చెప్పేసి పర్మిషన్స్ ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారండి. కాబట్టి నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేసుకుంటూ వెళ్తూ ఉండాలన్నమాట. ప్రాసెస్ మీకు అర్థం కాకపోతే స్లోగా పెట్టుకొని వీడియోని చూడండి. కాబట్టి ఇలాగా నెక్స్ట్ మీద నెక్స్ట్ మీద క్లిక్ చేసి గెట్ స్టార్టెడ్ అని అయితే ఉంటుంది, దాని మీద కూడా క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, యాప్ ఇంటర్ఫేస్ చాలా బాగుంది, డిజైన్ మొత్తం కూడా. ఇక్కడ మనకి టాప్లో ప్లీజ్ లాగిన్ అని ఉంది కదండి, ఇక్కడ చూసుకుంటే ప్లీజ్ లాగిన్ అని అయితే ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే లాగిన్ అవ్వమని చెప్తారు. కానీ మనం ఇప్పుడు సైన్ అప్ చేయాలి కదా, అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ లాస్ట్లో సైన్ అప్ అని ఉంది చూడండి ఎల్లో కలర్లో, దాని మీద అయితే క్లిక్ చేయాలండి.
క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది ఫామ్ అనేది. దీంట్లో మనం మన యొక్క full name, email, password, confirm password, referral code ఇవన్నీ కూడా ఇచ్చేసేయాలి. ఇక్కడ చూసుకుంటే ఫుల్ నేమ్ దగ్గర ఏం ఇస్తారంటే మీరు ఆధార్ కార్డులో ఏ నేమ్ అయితే ఉందో సేమ్ యాస్టీజ్ అయితే ఇవ్వండి. స్పేస్ అవన్నీ క్యాపిటల్ లెటర్స్ కానీ ఎలా ఉందో యాస్టీజ్గా అయితే అలా ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఈమెయిల్. ఈమెయిల్.